అన్నగారు నొచ్చుకుంటారు, గుడ్డివాడికి రాజ్యాధికారం లేదని బాధపడతాడని అన్నగారిని సింహాసనం మీద కూర్చోబెట్టి ఆయన జైత్రయాత్రలకి వెళ్ళేవాడు. రారాజెవ్వడు రాజ్యమేలగా, రారాజెవ్వడు రాజ్యమేలగా, అపారస్పారదోసారమే పారం, రాజుల నాజులం గెల్చి నాడు ఆసేతు సీతాచ లక్ష్మారాజ్యమును పాండురాజు వెలయింపన్, నేడు కొల్వు సింగారమై కుడువంగ బుట్టిరి దొరల్ గాంధారి గర్భమునన్. ఒక కవి అంటాడు, అసలు రాజ్యాన్ని విస్తరింపజేసిన వాడు పాండురాజైతే ఈ గుడ్డిరాజు యొక్క కొడుకులకు వచ్చింది వైభవం అంతా. అసలు రాజు కింద అధికారం.